నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేసి భారీ శుభవార్త అయితే అందించడం జరిగిందనమాట. రేపు ఎన్ని ఎకరాలకు జమ అవుతున్నాయి, ఇంకా అసలు ఎన్ని డబ్బులు జమ అవుతున్నాయండి, వీటన్నిటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అప్డేట్ ఇచ్చిందనమాట. సంబంధించినటువంటి వివరాలన్నీ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. అది నొక్కిన వెంటనే గంట సింబల్ అనేది వస్తుంది, దానిపైన నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఒక పక్క రైతు బంధు రాలేదని రైతులు మొత్తుకుంటే, మరోపక్క ఇక ప్రభుత్వ అధినేతలు మాత్రం దబాయింపులు మాటలు మాట్లాడుతున్నారు. ఇక ఎవరికి రాలేదో చెప్పాలంటూ ప్రశ్నించిన వారిని నిలదీస్తున్నారు. ఇక సాక్షాత్తు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్న మాటలు ఇవి. ఇక మీడియా సమావేశంలో మాట్లాడిన డిప్యూటీ సీఎంను ఇక అక్కడున్న జర్నలిస్టులు రైతు బంధు గురించి ప్రశ్నించారు. రైతు బంధు డబ్బులు ఇంకా రాలేదు సార్ అని అయితే ఎవరికి రాలేదంటూ రెండు మూడు సార్లు బట్టి ఎదురు ప్రశ్నించారు. ప్రభుత్వమే రైతు బంధు కొంతమందికే వేశామని స్వయంగా ప్రకటించింది. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే మాట చెప్పారు. రైతు బంధు ఆపి ఉద్యోగులకు డబ్బులు ఇచ్చామని సీఎం చెప్పిన మాటను ఇక మరవక ముందే డిప్యూటీ సీఎం ఇలా మాట్లాడటం పలువురికి ఆశ్చర్యానికి గురి చేస్తుంది. రైతులకు ఇవ్వాల్సిన డబ్బులను అప్పనంగా వాడుకొని ఇప్పుడు దబాయింపులేంటో అని విమర్శించడం జరుగుతుందన్నమాట. అయితే అయితే కొంతమంది రైతులకు డబ్బులు అయితే జమ అయ్యాయి, కొంతమందికి అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయి, కొంతమందికి అయితే మెసేజ్లు రావడం రావడం లేదండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకో. అయితే రైతన్నులందరికీ కూడా ఎవరు కూడా కంగారు పడకండి. యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు అర్హత కలిగిన ప్రతి రైతన్నకు డబ్బులు జమ చేస్తామని ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. కీలకమైన ప్రకటన చేసడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, రైతు బంధుకు సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ వచ్చినప్పటికీ నేను మీకు వీడియో రూపంలో ఇక అందిస్తాను. అందరూ కూడా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.